నెల్లూరు నగరంలోని స్థానిక పొదలకూరు రోడ్డు నందు మైనార్టీ నేత సయ్యద్ సమీ హుస్సేని మాట్లాడుతూ, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాపై పెట్టిన అక్రమ కేసులను విచారించి న్యాయం చేయవలసిందిగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులతో పాటు కలిసి ఎత్తివేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తానని తెలియజేశారు. అలాగే వైసీపీ కార్యకర్తలపై తెలుగుదేశం పార్టీ వారు ఎవరూ దాడులు చేయడం లేదని, గత ప్రభుత్వంలో నాపై పెట్టిన అక్రమ కేసులపై ఎవరూ కూడా ప్రశ్నించలేదని, ఎవరు ఎటువంటి వారు నిర్ణయించుకోవాలని హితవు పలికారు. స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలక్షన్లప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తారని, మిగతా టైంలో అందరినీ ఒకేలా చూస్తారని, వైసీపీ నాయకులు తాము తప్పులు చేయకపోతే ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. ఇకనైనా వైసీపీ వారు నిజాలు తెలుసుకుని భయపడాలని ఆయన ఆకాంక్షించారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, 4వ తేదీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మీడియా సోదరుల ముందుకు నేను రావడం జరుగుతుంది. 4వ తేదీ నుంచి ఎందుకో చాలా సంతోషంగా ఉన్నాను నేను. ఎందుకంటే 2023 ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి మీడియా సోదరికి, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి అధికారికి, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడికి, ఏ పార్టీకి చెందిన నాయకుడైనా కానివ్వండి, నా గురించి, నా మీద జరిగిన ఏదైతే దాష్టికాలు ఉన్నాయో, ఏదైతే నా మీద జరిగిన అన్యాయం, నాకు చేసిన అన్యాయం ఉందో ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు, అదేవిధంగా అప్పుడున్న ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అయితే బ్రహ్మాండంగా తెలుసు. ఈరోజు గత 4-5 రోజుల నుంచి నేను చూస్తున్నా, కొంతమంది రాజకీయ బ్రోకర్లు, కొంతమంది రాజకీయ జోకర్లు, కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు. ప్రెస్సులు పెట్టి రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకడైతే శ్రీధర్ రెడ్డి నన్ను చంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు, నేను ముస్లిం కాబట్టి నా మీద దాడులు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నానని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు. ఇదే బ్రోకర్ ఎదవ నా మీద అన్యాయంగా, ఒంటి మీద గాయం లేదు, ఇన్సిడెన్సే జరగలేదు, ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ పెట్టి 307 కట్టి నా మీద జైలుకి పంపించినప్పుడు వీడు ముస్లింలకు పుట్టానన్న సంగతి వీడు మర్చిపోయినాడా?
అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైవి రామిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి కలెక్టర్కి ఎస్పీకి భయపెట్టి, కలెక్టర్ అయితే ఇప్పుడు కూడా ఉన్నాడు, ఎస్పీ గారు అయితే ఆ భగవంతుడు అతనికి శిక్ష విధించాడు. ఇంకొక 5 సంవత్సరాలు అతనికి పోస్టింగ్ రాదు. ఇదే ఆదాల నా మీద అన్యాయంగా పీడీ యాక్ట్ పెట్టి నన్ను తీసుకొని పోయి కడప జైల్లో 3 నెలల 15 రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు, నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు. 50-60 రోజుల దాకా నేను బ్రతికి ఉన్నానా చచ్చిపోయినా సంగతి నా కుటుంబానికి తెలియదు, నా కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉండాలన్న సంగతి నాకు తెలీదు. అన్యాయంగా నా మీద ఒక ముస్లిం సోదరుడు అని చెప్పి నేను దర్గాలో తాగేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పులు వేసుకొని వస్తే, ఒరే ఎదవా, 74 సంవత్సరాలు నువ్వు కింద బాటంలో పెట్టుకొని ఉన్నావు కదా, దేవస్థానం కానీ చర్చి కానీ అదేవిధంగా మసీదులు కానీ దర్గాలు కానీ పవిత్రమైన ప్రదేశాలు, తాగేసి చెప్పులు వేసుకొని లోపల రాకూడదని మాట్లాడు. ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్ళని చెప్పే మనస్తత్వం శ్రీధర్ రెడ్డి మీకు తెలుసు. ఎందుకంటే మీరు 16-17 నెలల ముందర దాకా మీరు ఎవరి దగ్గర ఉండారు? శ్రీధర్ రెడ్డి దగ్గరే ఉండారు. శ్రీధర్ రెడ్డి దగ్గర లబ్ధి పొందిన వాళ్ళే మీరు పోయింది. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాష్టికాలు చేశారో, ఎవరైతే ఘోరాలు చేశారో వాళ్ళు భయపడాలా, ఘోరాలు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు చేస్తున్న అన్యాయాల గురించి నేను ఎదిరించినందుకు నా మీద ఏదైతే అక్రమ కేసులు పెట్టారో, నా మీద పీడీ యాక్ట్ పెట్టారో దాని మీద విచారణ జరిపించి ఎవరైతే అధికారుల ఇన్వాల్వ్మెంట్, ఎవరైతే నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉందో దాంట్లో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. అదేవిధంగా మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారో వాళ్ళ మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా <clears throat> దాని మీద విచారణ జరిపిస్తారని అనుకుంటున్నా. ఆ విధంగా విచారణ కానీ జరగకపోతే మటుకు నేను నాకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకి తెలియజేస్తూ అవసరమైతే విజయవాడలో నిరాహార దీక్ష అయినా కూడా కూర్చుంటా. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నీకు నీ చెంచాలకు చెప్తున్నా, వాడు టక్కురాముడు ఒక వీడియో పెట్టాడు. ఏంటంటే 4వ తేదా చంపేస్తాం, దూరిపోతామని మీరు వార్నింగ్లు ఇచ్చారు.
మీరు ఛాలెంజ్ చేశారు. వాడెవడో వాడు ఉన్నాడు ఒకడు మురుకు రెడ్డి, మురుకులు లాగా ఉంటాడు వాడు, వంక టింకర్గా. వాడు ఫిఫ్త్ టౌన్ దగ్గర నిలబడి వాడు తొడ మీద కొట్టుకోవడానికి పోయి మసాలా వడ మీద కొట్టుకొని, తర్వాత డాక్టర్ దగ్గర పోయి కట్లు కట్టుకొని రకరకాల విన్యాసాలు మీరు చేశారు. ఛాలెంజ్ చేసింది మీరు, కొడతామని చెప్పింది మీరు, తిట్టింది మీరు. టక్కురాముడైతే సార్ ఇంట్లో దూరిపోతాం సార్ అన్నాడు. ఏందయ్యా మీరు, ఎవర్రా నాయన మీరంతా? ఆ సినిమాలో వాడు చెప్తారు, రే ఎవర్రా మీరు అని. అలాగే ఎవరు వీళ్ళంతా? మీ ఇళ్ళను మీ పెళ్ళాలు మీ మాట వినరా? శ్రీధర్ రెడ్డి అంటే ఒక బ్రాండ్, శ్రీధర్ రెడ్డి అంటే పేదోళ్ళకు ఒక భరోసా, శ్రీధర్ రెడ్డి అంటే పేద ప్రజల గుండె చప్పుడు. శ్రీరామచంద్రుడికి లక్ష్మణుడు ఎలాగ తోడు, ఆ విధంగా గిరిధర్ రెడ్డి అతను తోడు ఉన్నాడు. అదేవిధంగా శ్రీధర్ రెడ్డికి అవసరం పడితే ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్న కార్యకర్తలు, స్నేహితులు శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నారు. అన్నిటికి మించి ప్రతి ఒక్కరికి ప్రేమతో పలకరించే మనస్తత్వం అతనికి ఉంది కాబట్టే మూడోసారి 35,000 మెజార్టీతో గెలిచాడు. సిగ్గు లేకుండా నేను ఆడపోతే ఆడ విజయం అని చెప్పిన ఆదాల ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎక్కడ కాలు పెడితే అక్కడ సర్వనాశం అన్న సంగతి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. నేను ఒకటే చెప్తున్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డి, మీ ఏజ్ చూసుకోండి, వంగి మీ గేజ్ చూసుకోండి, హరే రామ హరే కృష్ణ అంటూ ఇంట్లో జీవించండి. రాజకీయాలకి మీరు స్వస్తి చెప్పేయండి, మీకు మర్యాద ఉంటుంది. లేకపోతే మీ పరిస్థితి పోయే రోజుల్లో కుక్కలు చించిన ఇస్తరిలాగా చేసుకోబాకండి. ఇంకొకటి చెప్తున్నా వైసీపీ కార్యకర్తలకి, మీరు ఏ పార్టీలో అయినా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.